మటన్ బిర్యానీకి
మటన్ బిర్యానీకి స్పైసీ మటన్ బిర్యానీ 30.
ఇది కూడా అంతే మమ్మీ.
నీళ్ళు పోసి కొంచెం మనం కొంచెం ఉంటే మనం కొంచెం.
ఉందిగా. ఇంటర్నల్ స్టోరేజ్ ఫుల్ అయిపోయింది మమ్మీ.
చూసారా, మటన్ బిర్యానీకి చక్కగా మటన్ ఉడికిపోయింది. కుక్కర్లో అన్నీ కలిపేసుకొని కుక్కర్లో వేసేసుకుంటే 4 విజిల్స్ వస్తే ఉడికిపోతుంది. చూడండి, కాలుతుంది బాగా. ఇప్పుడు ఈ హాఫ్ కేజీ మటన్కి నేనైతే ఒక డబ్బా రైసే నానబెట్టుకున్నాను. ఎందుకంటే నైట్ మేము తక్కువే తింటాం కదా, పైగా ముక్కలు లేకుండా ఉంటే బాగుండదని చెప్పేసి ఓన్లీ ఒక డబ్బా రైసే నానబెట్టేసాను. ఇప్పుడు దీన్ని కడిగి పెట్టేసుకోవాలి. కొంచెం వాటర్ ఉంది కదా, ఈ వాటర్ ఎగర పెట్టేసుకోవాలి అంటే నార్మల్గా స్టవ్ మీద ఎగర పెట్టేసుకోవడమే. మూత పెడితే తొందరగా వాటర్ ఎగరదు కదా, అందుకనే నార్మల్గా ఎగర పెట్టేస్తున్నాను. బాస్మతి రైస్ ఉడకపెట్టేసుకొని మామూలుగా ఇలా స్టీల్ దాంట్లో వడవేసేసుకోవాలి. ఇప్పుడు గిన్నె పెట్టేసుకొని బిర్యానీకి ఎక్కువ నూనె పట్టదండి, 2-3 గరిటెలే పడుతుంది. ఆల్రెడీ అందులో 2 గరిటెలు వేసాను, ఇందులో ఒక 3 గరిటెలు వేస్తున్నాను అంతే. బిర్యానీ అంటే ఎక్కువ నూనె పడుతుంది అనుకుంటారు, పట్టదండి. నూనె కాగాక జీడిపప్పు కొంచెం, కొంచెం షాజీరా, కొంచెం చెక్క, కొంచెం ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఇంకా 2 కానీ 3 కానీ లవంగాలు, సారీ యాలక్కాయలు వేసేసుకొని ఇలా తిప్పేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందాక చేసి పెట్టుకున్న మటన్ గ్రేవీ కొంచెం వేసుకొని తిప్పుకోవాలి. ఇది వేసుకున్న దాంట్లో రైస్లో కొంచెం ఉప్పు వేసుకోవాల్సింది మర్చిపోయాను. ఇప్పుడు కొంచెం ఉప్పు ఇందులో యాడ్ చేసుకోవచ్చు. కొంచెం రైస్ వేసుకోవాలి. వేసేసి ఇలా ఒకసారి తిప్పేసి మొత్తం మటన్ వేసేసుకొని మళ్ళీ రైస్ వేసుకోవాలి. మొత్తం వేసుకొని ఒకసారి అలా తిప్పుకొని కొంచెం ఇంకా కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం నెయ్యి తీసుకొని 2 స్పూన్లు నెయ్యి వేసుకుంటే మంట లేకుండా పిల్లలు ఇష్టంగా తింటారు. మటన్ బిర్యానీ రెడీ అయిపోతుంది. ఉన్నదానికంటే మనం ఇంట్లో కొంచెం కష్టపడితే చేసేసుకొని మంచి ఫుడ్ పిల్లలకు పెట్టచ్చు. ఏమంటారు? చూడండి, మటన్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. మొత్తం కలపచ్చు కానీ పిల్లలు తినడానికి ఇబ్బంది అని చెప్పేసి కలపలేదు. మూత పెట్టేసుకుందాం. ఇంక ఇందులో ఏమీ అవసరం లేదు. మూత పెట్టేసుకొని సర్వ్ చేసుకోవాలి. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, మటన్ బిర్యానీ చేశాను చూడండి. చక్కగా అంటే కలర్ అది ఏం లేదు, మనం ఇంట్లో చేసుకునేది ఎంతైనా బాగుంటుంది కదా. మీరు ఎంతమంది చేస్తారు మటన్ బిర్యానీ కామెంట్ చేయండి. టేస్ట్ అయితే బాగుందన్నారు, పిల్లలు తినేశారు.